ఉన్నాయి. YPR బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
हाँ जाता है भाई। हेलो, हाँ दरेगा जाता। हाँ हाँ जाता है भाई। 5 6 आए सुबह में एक देवन चोटी सुबह 6 आए भला आता सोयल करता मुझे फोन आता। हाँ कौन पार्टी, कौन पार्टी? हाँ तो जाता हूँ। सोयल आता, सोयल आता।
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR బుల్స్ ఏచల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న మొదటి బహుమతి 60,000 అన్న. సరే అన్న, 60,000 అన్న ఫస్ట్ బహుమతి.
కేకలు విజయ్.
రే చరణ్.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. చూసేకి బుడ్డ మిరపకాయలు ఉన్నట్టున్న ఘాట్ ఎక్కువ రెండో జత. సమయం 5 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపడమాంతిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ జత అయిన వెంటనే ఒక గంట భోజన విరామం, తర్వాత మూడో స్థానంలో నాలుగో జత వారు బయలుదేరి రావాలి. 4 నిమిషాల సమయం. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహాహా, కేకలు 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 21 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది. రెండో జత వారు అందుబాటులోకి రావాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, కేకలు విజిల్లు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. జనాల్లో స్పందన రావాలా? సప్పకున్నారు జనాలు. కేకలేవాలా? ఆహా, కేక. సమయం నిమిషం. రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు.
10 సెకండ్లు.
సమయం పూర్తయినదన్న.
శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో YPR బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి కేటాయించిన 25 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3259 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 200 కోట్ల పొడవులో 16 రౌండ్లు పూర్తి.